ఈరోజు నేను చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైందండి. ఎందుకంటే ఇది పురాతన కాలంలో రాఖీ ఏ విధంగా కట్టాలి, అసలు దేనితో కట్టాలి, ఋషులు ఆచరించిన విధానాన్ని ఇప్పుడు నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నానండి. నేను తెలుసుకొని మరికొంతమందికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో, ఆధునిక కాలంలో ముక్ అది రాఖీలు అనేటి ఈ డిజైన్ బాగుందా, ఆ డిజైన్ బాగుందా అనే చూస్తున్నారు తప్ప అసలు దేనితో కడితే మంచిది అని మాత్రం ఎవ్వరికీ తెలియదండి. అయితే దేనితో కట్టాలి రాఖీ, ఋషులు ఆచరించిన విధానం అండి ఇది. పురాతన కాలంలో ఒక రావి ఆకు తీసుకోవాలి. ఆ రావి ఆకు పైన బ్యాక్ సైడ్ అండి, ఫోల్డ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది ఆ బ్యాక్ సైడ్ అనేది. బ్యాక్ సైడు కుంకుమతో, ఆ కుంకుమని పాలతో కలపాలండి. పాలతో కలిపిన కుంకుమతో రావి ఆకు పైన ఎవరికైతే కడతామో వాళ్ళ పేరు రాయాలండి. పేరు రాసి దానిపైనే పసుపు కొమ్ము అనేది లోపల పెట్టి ఫోల్డ్ చేయాలండి, మలవాలి. అలా మలవడం ద్వారా మనకి ఫ్రంట్ సైడ్ అనేది మీదకి వస్తుంది. ఆ మీదకి వచ్చిన తర్వాత దానికి పసుపు కలర్ దారం, రెడ్ కలర్ దారంతో ముడి వేయాలండి. ముడి వేసి దాన్ని ఎవరికైతే కట్టాలి అనుకుంటున్నామో అన్న తమ్ముళ్ళకి వాళ్ళకి కట్టేసి మనస్ఫూర్తిగా ఆశీర్వచనం ఇవ్వడం ద్వారా వాళ్ళు నిండు నూరేళ్ళు అయితే సంతోషంగా ఉంటారండి. అలాగే ఈ రావి ఆకు కట్టడం వల్ల వాళ్ళలో ఉన్న కుండలిని శక్తి అనేది ఓపెన్ అయిపోతుందంట. ఇది నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి. మరిన్ని కొత్త విషయాలను తెలపడానికి మరొక కొత్త విషయంతో నేను మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.